షలోం. సర్వోన్నత స్థలములలో నివసించుచు వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా ఆదునాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ యొక్క కరుణ, నీ యొక్క దయ, నీ యొక్క ప్రేమ, నీ యొక్క వాత్సల్యత మా మీద మెండుగా దయచేస్తూ సజీవుల లెక్కల్లో ఉంచి మా మనోనేత్రములను వెలిగించుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, వెలిగించినటువంటి ఆ యొక్క మా కన్నులకు గ్రుడ్డితనము కలగకుండా మేము మమ్మల్ని మేము కాపాడుకున్నట్లుగా అంధకార శక్తుల బ శక్తుల నుంచి తండ్రి మేము విడుదల పొందుకునేలాగున మాతో మాట్లాడుతూ మమ్మల్ని సరిచేస్తూ మమ్మల్ని బలపరుస్తూ వస్తూ విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాత్రు అరికట్టినను. వరదవలే భక్తిహీనులు పొర్లిన, వరదవలే భక్తిహీనులు పొర్లిన, విడువకనను ఎడబాయని యావే, విడువకనను ఎడబాయని తండ్రి యోయావే నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం ఓ యావే. రెండో రాజుల గ్రంథము పదమూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. యూదారాజు అహజ్యా కుమారుడైన యెహోయాషు పరిపాలన ఇరవై మూడవ సంవత్సరంలో యెహూ కుమారుడైన యెహోయాహాజు యెహోయాహాజు సమరయలో ఇజ్రాయేలీల మీద రాజుగా ఉన్నాడని నియమింపబడ్డాడు. ఇతను పదిహేను సంవత్సరాలు మరి ఇజ్రాయేలును పరిపాలించాడు. ఇతని కాలంలో కూడా దుష్టత్వము, చెడుతనము, పాపమును ఇజ్రాయేలీలు చేయడానికి కారకులైనట్లుగా చూస్తూ ఉన్నాం. అందువలన సిరియా రాజు అయిన హజాయేలు, అతని కుమారుడైన బెన్హదదులకు మరి ఇతనిని రాజ్యాన్ని పట్టుకునే రీతిగా ఓడించి తీసుకెళ్ళే ఓడించి అదోనే వారు అప్పగించారు. యెహో యా యెహోయాహాజు అదోనే వారికి, ఎలోహిం వారికి మొరపెట్టగా ఒక రక్షకుణ్ణి నియమించి ఆ పరిస్థితి వాళ్ళ నుంచి రక్షించినట్లుగా కూడా ఈ అధ్యయనం మనం గమనించగలం. అయితే సిరియా అనబడిన రాజ్యము, సిరియా అనగా ఆరాము, ఇంగ్లీష్లో ఆంగ్లంలో ఆరామ్ అని పిలువబడుతుంది. కాబట్టి సిరియా అన్న ఆరాము అన్న ఒకటే. ఇది ఇజ్రాయేలులకు ఉత్తర దిక్కున, ఇజ్రాయేలు దేశానికి ఉత్తర దిక్కున, పాలస్తీనాకు ఈశాన్య దిక్కున ఉంటుందని మనము ఈ అధ్యయనం మనం గమనించగలం. అసలు ఈ సిరియాకును ఇజ్రాయేలీలకి ఎందుకు కొట్లాట వస్తుంది, ఎందుకు శత్రుత్వం ఉంటుందంటే, ఈ రెండు దేశాల ఉంటే వర్తక వ్యాపారము జరగాల్సిన అవసరం ఉంది. ఇజ్రాయేలీలను వారి హస్తంలో పెట్టుకొని ఉండాలని చూస్తారు, కానీ సిరియా వాళ్ళు వీళ్ళ హస్తంలో పెట్టుకుని వర్తక వ్యాపారాన్ని చేయాలని చూస్తారు. తద్వారా ఈ ఈ పాలస్తీనా వారికి ఈ వర్తక వ్యాపారంలో నష్టం వాటిల్లటం వల్ల ఈ రెండు దేశాలకు, ఈ రెండు రాజ్యాలకు మధ్య శత్రుత్వం ఉన్నదన్న విషయాన్ని మనము గమనించగలం. ఆమెన్.